మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం, పాండచెరువు కట్ట శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంగళవారం ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని స్వామివారికి విశేష పూజా కార్యక్రమం నిర్వహించారు. పాండచెరువు కట్ట శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయం నుండి స్వామివారి ఉత్సవ విగ్రహాల ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయం నుండి ప్రారంభమైన పల్లకి సేవ కార్యక్రమం పురవీధుల గుండా కొనసాగింది. గాంధీ విగ్రహం వరకు పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం ఆలయం వద్ద శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉత్తర ద్వారం గుండా స్వామివారికి దర్శనం కల్పించారు. అనంతరం స్వామివారికి విశేష పూజలు నిర్వహించి భక్తులకు దర్శనాన్ని కల్పించారు. మరోవైపు శ్రీ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఆలయం నుండి ప్రారంభమైన పల్లకి సేవ కార్యక్రమం పురవీధుల గుండా కొనసాగింది. అనంతరం ఉత్తర ద్వారం గుండా స్వామివారిని ఆలయ ప్రవేశం చేసిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనాన్ని కల్పించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం ఐదు గంటల నుండే వైష్ణవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం కల్పిస్తామని ఆలయ పూజారులు తెలిపారు. రాత్రి ఆలయంలో భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
నారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆదిపద్యాంత రహితుడైనటువంటి శ్రీ మహావిష్ణువు మరి భూలోకంలో ఉండే వాళ్ళందరినీ కూడా ఉద్ధరించడానికని ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా మన రామాయంపేట పట్టణంలో వెలిసినటువంటి పద్మావతి గోదావరి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అత్యద్భుతంగా జరుగుతున్నది.
రామచంద్ర రాములు గారు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. గాలి నరసింహులు బీసీ కాలనీ వంద రూపాయలు సమర్పిస్తున్నారు. పేరు
మరి చలువ పందిళ్ళు మరి పూలతో అలంకరణ చేసి మరి వైకుంఠం నుంచి స్వామివారు వచ్చినారా, నిజంగానే స్వామి దిగి వచ్చినాడా, ఆ శేషసాయి పైన ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువు భూదేవి శ్రీదేవి సమేతంగా మన రామాయంపేట పట్టణంలో వెలవడటువంటిది మనం పూర్వజన్మలో చేసినటువంటి ఒక సుకృతం.
వడ్లకొండ రమేష్ యాభై రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యుల శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు కోరుతున్నాం. మంజుల మ్యాగ మంజుల గారు శ్రీ వెంకటేశ్వర మాలకు ఐదు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం వచ్చేసి స్వామివారిని వేదికకు ఐదు వందల రూపాయలు సమర్పిస్తున్నారు.
ఈ రామాయంపేట పట్టణంలో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తూ అన్ని దేవాలయాల్లో కూడా ఈ విధంగా జరగడం అనేటువంటిది ఒక గొప్పనైనటువంటి సాంప్రదాయము. ఇది ఒక ధర్మభూమి, ఇది ఒక కర్మభూమి, ఇది మన జన్మభూమి అని తెలియజేసుకుంటూ ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి సకుటుంబ సపరివార సమేతంగా బంధుమిత్ర సమేతంగా విచ్చేసి ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మీరందరూ కూడా పొందాలని ఆశిస్తూ వారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరిస్తూ ఇక్కడ అర్చనలు చేస్తున్నారు.
కొత్తపల్లి సుందరయ్య ఒక వంద ఒక రూపాయలు సమర్పిస్తున్నారు. కొడపల్లి రమేష్ వంద ఒక రూపాయలు సమర్పిస్తున్నారు. వారి వాళ్ళకి అట్లే
వారి నిత్య గోత్రనామాలతో మనకు ఆంగ్ల సంవత్సరము లేకున్నప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరం సందర్భంగా కూడా వచ్చే సంవత్సరం కూడా రెండు వేల ఇరవై సంవత్సరము మరి వారంతా కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా మరి కలప గడపాలని ఆ దేవి ప్రేమ మహావిష్ణువుని ప్రార్థిస్తూ మరి అందరికీ కూడా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి.
ఇటుమూరి రాములు యాభై రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యుల శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు కోరుతున్నాం. అమ్మలపల్లి విశ్వవికాస గారు ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబ
అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయాః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
రామాయంపేట పట్టణంలోని శ్రీ శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవాలయం పాండుచెరువు కట్ట వద్ద ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని అంగరంగ వైభవంగా మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ముక్కోటి ఏకాదశి పర్వదినం అంటే మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో అన్ని ఏకాదశులు మనం ఉపవాస దీక్షలు పాటించకున్నా, స్వామివారిని గొలవకున్నా, ఈ ఒక్క ఏకాదశి నాడు మనం స్వామివారిని కీర్తించిన, ఉపవాస దీక్షలు పాటించి ఆ నారాయణ్ణి స్మరించినా ఎంత అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా ఆ ఉత్తర ద్వారా దర్శనం చేసుకొని పుణ్యం లభించింది కాబట్టి, అలాగే మనం కూడా ఎన్నో పాపకర్మ కర్మలు చేస్తుంటాం. అవన్నీ తొలగిపోవడానికి ఆ స్వామివారి కృపాకటాక్షాలు ఉండడానికి ఈ ధనుర్మాసంలో శుద్ధ ఏకాదశి నాడు మనం ముక్కోటి ఏకాదశి పర్వదినంగా నిర్వహించుకుంటాం కనుక భక్తులందరూ ఉదయం నుంచి తెల్లవారుజామున ఇచ్చేసి స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే స్వామివారి యొక్క అర్చన కార్యక్రమాలు, అలాగే అమ్మవారి ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా పాశురం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా పాశు పాశురాన్ని వినవించుకొని అందరూ కూడా తనివితీరా స్వామిని కొలుచుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. సాయంత్రం భజన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి భక్తులందరూ వందలాది వేలాది మంది విచ్చేసి స్వామివారి పూజా కైంకర్యాల్లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.